Hi sisters, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, అందరూ చిన్న సైజులు అడుగుతున్నారు కదా, మొన్న 360 రూపాయలు పెట్టి అడిగారు చాలామంది. అవైతే స్టాక్ అంతా అయిపోయిందండి. అసలు ఒక్క పీస్ కూడా లేదు సిస్టర్ నా దగ్గర, మొత్తం అయిపోయినాయి అనమాట. రేపు కూడా మళ్ళీ చిన్న సైజులు అయితే ఆఫర్ పెడుతున్నాము. ఇవైతే మటుకి ఓన్లీ ఎస్, ఎమ్, ఎల్ అండి. ఎక్సెల్ వచ్చేసి ఒక 8 పీసులు ఉన్నాయి, ఎక్కువగా లేదు. డబల్ ఎక్సెల్ అయితే ఒక్క పీస్ కూడా లేదండి, అన్నీ అయిపోయినాయి అనమాట. ఆ వీడియో అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. మంచి మంచి కాస్ట్లీ పీసెస్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి అనమాట. ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఇట్లా వర్కులు సూపర్ ఉన్నాయి. అద్దరిపోయే ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. జస్ట్ 550 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. ఎందుకంటే ఇవి చిన్న సైజులు కాబట్టి, చిన్న సైజులు స్టాక్ కొంచెం ఉంది sister. Only M, L, XL కొంచెం ఉన్నాయన్నమాట. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. చాలామంది ఏంటంటే మొన్న పెట్టిన 360 రూపాయలు డ్రెస్సెస్ ఇంకా ఉన్నాయా రమ్యక అని అడుగుతున్నారు. దాంట్లో అసలు ఒక్క పీస్ కూడా లేదు సిస్టర్. మంచి ఆఫర్ సిస్టర్ అది. 3 పీస్ సెట్ 360 రూపాయలు అంటే ఎవరు ఆగుతారు చెప్పండి. అన్నీ అయిపోయినాయి. లాస్ట్ 2 పీసెస్ ఉన్న ఒక కస్టమర్ తీసేసుకున్నారు. అసలు ఏమీ లేదండి స్టాక్ దాంట్లో వచ్చేసి. రేపు కూడా చిన్న సైజులు పెడుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా చిన్న సైజుల మటుకి స్టాక్ తగ్గించేస్తాం సిస్టర్. ఎమ్, ఎల్ సైజెస్ మటుకి చాలా వరకు స్టాక్ అయితే తగ్గిస్తాము. ఎందుకంటే ఎక్కువ XL, double XL, 3XL ఇవే ఎక్కువగా తెప్పిస్తూ ఉంటాము. ఎందుకంటే మన ఛానల్లో వచ్చేసి ఎక్కువ శాతం XXL, 3XL, 4XL subscribers ఎక్కువ అండి. ఆ సిస్టర్స్ కూడా పెద్ద సైజెస్ అడుగుతున్నారు. చిన్న సైజుల వాళ్ళు తక్కువ. బాగా చెప్పాలంటే చిన్న సైజులు ఏంటంటే మనకి ఎమ్, ఎల్ కొంచెం స్టాక్ మిగిలిపోతుంది. అందుకని ఈ ఆఫర్స్ పెడుతున్నాం అనమాట. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. ఎవ్వరు వీడియో అయితే మిస్ అవ్వద్దు. జస్ట్ 550 రూపీస్లోనే ఇచ్చేస్తున్నాము. ఓన్లీ ఎమ్, ఎల్ సైజెస్ అండి. ఎక్సెల్ అయితే చాలా లిమిటెడ్ స్టాక్, చాలా తక్కువగా ఉన్నాయి. ఒక 8-9 పీసులు ఉన్నాయండి ఎక్సెల్. డబల్ ఎక్సెల్ అయితే అసలు ఒక్క పీస్ కూడా లేదు. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ రాదు. చిన్న సైజులు కూడా స్టాక్ తగ్గించేస్తున్నాము. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. 3 పీస్ సెట్ అండి. టాప్, పాయింట్, చున్నీ 3 వస్తాయి. జస్ట్ 550 రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఉంటుంది. రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూసి త్వరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఓకేనా? హ్యాపీగా చూడండి. చూసి మట్టికి టక్క టక్క బుక్ చేసుకోండి. సేల్ చేసుకునే వాళ్ళు కూడా తీసుకొని మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. Okay sister, bye, take care.